Hi friends, welcome to my channel. ఈరోజు రెసిపీ వచ్చి నాటుకోడి రసము. మనకైతే ఇప్పుడు క్లైమేట్ అయితే చేంజ్ అయిపోయింది, బాగా వర్షాలు పడుతున్నాయి. ఈ వర్షాకాలంలో మనకి నాటుకోడి రసము స్పైసీగా తాగారంటే జలుబు కానీ దగ్గు కానీ ఏమీ ఉండదండి, చాలా రిలీఫ్ వస్తుంది ఈ రసం తాగారంటే. అంత టేస్టీగా కూడా ఉంటుందండి. మరి టేస్టీగా స్పైసీగా నాటుకోడి రసం ఎలా చేయాలనేది ఈ వీడియోలో అయితే మీకు చూపిస్తున్నాను. ఒక బండలు పెట్టి ఆయిల్ వేసుకోవాలి. ఇందులో ఆవాలు కొద్దిగా, అలాగే 2 ఎండుమిరపకాయలు కట్ చేసి వేసి వేగిన తర్వాత సన్నగా తరిగిన ఎర్రగడ్డ ముక్కలు కూడా వేసి వేగనివ్వాలి. కరివేపాకు కూడా వేగనివ్వాలండి. ఇప్పుడు ఒక 20 అనేది తెల్లగడ్డలు వేసుకొని కచ్చాపచ్చగా దంచి వేసుకోవాలి. వేగిన తర్వాత పసుపు, సాల్ట్ వేసి వేగిన తర్వాత ఇప్పుడు నాటుకోడిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని బాగా వేగనివ్వాలండి. ఇందులోనే కారం కూడా వేసేసి మరి కొద్దిసేపు వేగనిచ్చిన తర్వాత వాటర్ పోసేసి ఒక 15 నిమిషాల దాకా ఉడకనిచ్చాలి. మధ్య మధ్యలో అలా కలుపుకుంటూ చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాం కాబట్టి తొందరగా ఉడికిపోతాయి. ఇప్పుడు రసంకి వేసుకుంటాం కదా, జీలకర్ర, మిరియాలు, తెల్లగడ్డలు దంచి వేసేసుకోవాలి. ఇందులోనే ఒక 2 టమోటాలని మిక్సీ చేసి వేసేయాలి. ఇప్పుడు చింతపండు వాటర్ కూడా కొద్దిగా పోసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఉప్పు కారం ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇందులోనే నేను హోమ్ మేడ్ గరం మసాలా అండి, ఆల్రెడీ మనకి వీడియో అయితే కూడా పెట్టున్నాను. గరం మసాలా కూడా వేసేసి మూత పెట్టేసుకోవాలి. మరొక 10 నిమిషాల పాటు బాగా ఉడుకుతుంది. ఇప్పుడు ఫైనల్గా కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే టేస్టీ అండ్ స్పైసీగా ఉండే నాటుకోడి రసము రెడీ అయిపోయింది. వేడివేడిగా అలా తాగుతుంటే గొంతులోకి మనకి చాలా రిలీఫ్ ఉంటుంది. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.